మేడ్చల్ జిల్లా జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని భవానీనగర్ అసోసియేషన్ లో నూతన సంవత్సర వేడుకలు విషాదంగా మారాయి. మంగళవారం రాత్రి పదిహేడు మంది కలిసి నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్న సమయంలో అపశృతి చోటు చేసుకుంది. వేడుకల్లో భాగంగా మద్యం సేవించి అక్కడే స్వయంగా తయారు చేసుకున్న చికెన్ బిర్యానీ, ఫిష్ కర్రీ, రోటీ తీసుకున్న అనంతరం పదిహేడు మంది అస్వస్థతకు గురయ్యారు. వీరిలో పాండు యాభై మూడు మృతి చెందగా మరో పదకొండు మంది చికిత్స పొందుతున్నారు. అపస్మారక స్థితిలో ఉన్న తొమ్మిది మందిని చికిత్స నిమిత్తం నారాయణ మల్లారెడ్డి ఆసుపత్రికి తరలించగా మరో ఇద్దరు రామ్దేవ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సమాచారం అందుకున్న జగద్గిరిగుట్ట పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి వండిన ఆహార పదార్థాలను సీజ్ చేసి పరీక్షల కోసం ల్యాబ్ కు పంపించారు. ప్రస్తుతం చికిత్స పొందుతున్న బాధితులను బాలానగర్ ఏసీపీ విచారిస్తూ దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
సో కాల్ చేయలేము సరే మాట్లాడుతున్నాం.
నేను మాట్లాడా సార్ సార్
దీనిలో ఏం రాదు. పేషెంట్
ఆల్రెడీ తీసాను ఫోటోస్ చాలు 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 చాలు
పార్టీ చేసుకున్నారు, థర్టీ ఫస్ట్ నైట్ పార్టీ. అయితే వీళ్ళు బ్లెండర్స్ ప్రైడ్ ఏదో మందు తెచ్చుకున్నారంట. ఇంకా రోటీ ఒకటి, చికెన్ ఒకటి, ఫిష్ ఒకటి వీళ్ళే ఓన్ వీళ్ళ వీళ్ళు కుకింగ్ చేసుకొని డ్రింక్ చేస్తూ ఇవన్నీ చికెన్ రోటీ ఇవన్నీ ఫిష్ తిన్నారంట. ఇంకా మా మా ఇది వాటర్, బిస్లరీ వాటర్, ఇంకా డ్రింక్ కూడా బిస్లరీ డ్రింక్ అంటున్నారు. అది క్లారిటీ లేదు, బిస్లరీ డ్రింక్ ఏ డ్రింక్ అనేది. దీంట్లో మరి మందు వైన్లో ఏమైనా పాయిజన్ అయిందా లేకపోతే ఫుడ్లో పాయిజన్ అయినదా అనేది తేలాలి. ఇంకా
ఎంతమంది పాల్గొన్నారు? మొత్తం మీరున్నారు అప్పుడు?
మొత్తం ఫోర్టీన్ మెంబర్స్ అంటండి. నేను లేను, నేను మా బావగారిని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు వీళ్ళందరూ ఉన్నారు. రాత్రి టూ వరకు ఒక ఇద్దరు ముగ్గురిని మేము వాళ్ళ ఇంటికి కూడా డ్రాప్ చేసి వచ్చాము, ఫోర్ మెంబర్స్.
ఎంతమంది గా ఎంతమందికి చికిత్స పొంది ఎంతమంది చనిపోయినారు?
వన్ మెంబర్ అన్నారు, ఇంకా అది క్లారిటీ లేదండి ఎవరు చనిపోయారు అనేది. ఇంకా ఒకరు చనిపోయారంట.
ఏం సార్?
స్లీప్లో చనిపోయారంట. మరి
ఒకరు ఐసీయూలో ఉన్నారు, మిగతా వాళ్ళు ఒక తొమ్మిది
మిగతా వాళ్ళు ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా ఏంటనేది ఫర్దర్ తెలుస్తలేదు.
Thank you thank you.
సందర్భంగా జగద్గిరిగుట్ట పిఎస్ లిమిట్స్లోని భవానీ నగర్ సంబంధించిన అసోసియేషన్ వాళ్ళు కొంతమంది ఒక పదిహేడు మంది వాళ్ళంతా ఫ్రెండ్స్ ఆ కాలనీ వాసులు అనుకొని అక్కడ ఒక పార్టీ చేసుకుందాము, సెలబ్రేట్ చేసుకుందాం న్యూ ఇయర్ అని చెప్పేసి వాళ్ళే ఈచ్ పర్సన్ దగ్గర నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కలెక్ట్ చేసుకొని చికెను ఫిష్ తెచ్చుకొని వాళ్ళే వండుకున్నారు. అదేవిధంగా అందులో ఒక రొట్టె కూడా చేసుకున్నారు. అదేవిధంగా అక్కడ కొంత లిక్కర్ బ్లెండర్స్ ప్రైడ్ లిక్కర్ కూడా యూజ్ చేసి వాళ్ళు రాత్రి ఎయిట్ థర్టీ నుండి స్టార్ట్ చేసి అది ఆల్మోస్ట్ టెన్ థర్టీ లెవెన్కు క్లోజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి అక్క- అప్పటికులే కొంచెం ఎంతో డ్రౌజీగా అనిపించింది అని చెప్పి అక్కడి నుంచి అంతా డిస్పర్స్ అయ్యి వెళ్ళిపోయినారు. ఆ తర్వాత ఒక పాండు అని ఒక ఫిఫ్టీ త్రీ ఇయర్స్ వాసి నైట్లో ఇంట్లో అంత కొంచెం అన్కాన్షియస్లో పడిపోయి చనిపోయిందని తెలిసింది. ఆ తెలిసిన వెంటనే మిగతా కూడా కొంతమంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఇప్పుడు ఈ నారాయణ హాస్పిటల్లో సుమారుగా తొమ్మిది మంది అడ్మిట్ అయి ఉన్నారు. ఒక అతను మాత్రం, అందరికి కూడా వాళ్ళ వైటల్స్ అన్ని స్టేబుల్గా ఉన్నాయి. ఒక అతను వెంకటనర్స అంటే మాత్రం ఐసీయూలో పెట్టారు. బట్ అతను కూడా కండిషన్ నార్మల్గా ఉందని చెప్తారు. ఇప్పుడు ఇద్దరు మాత్రం రామ్దేవ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇంకొక నలుగురు ఎక్కడ ఉన్నారు అనేది ఇంకా తెలియలేదు. యాక్చువల్గా మనకు ఇప్పటివరకు అయితే మరి ఇదేదో ఫుడ్ పాయిజన్ లాగా అనిపిస్తుంది. అందులో ఆ కమ్యూనిటీ హాల్లో కొంత ఓల్డ్ సంబంధించిన ఎక్స్పైర్ ఐటమ్స్ కూడా, ఈ చిల్లీ పౌడర్ లాంటిది, జింజర్ పౌడర్ లాంటిది ఉందని, అదేమన్నా వాళ్ళు వాడినరని అంటున్నారు అందులో కొంతమంది హాస్పిటల్లో ఉన్న వాళ్ళు. అది పూర్తిగా దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మేము ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీకి సంబంధించి ఆ క్లూస్ టీము సీన్కి విజిట్ చేసి అన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఆ, ప్ర- ప్రస్తుతానికైతే దర్యాప్తు కొనసాగుతుంది.
ఒక అతను చనిపోయినాడు సార్.
ఎంతమంది ఉన్నారు సార్ టోటల్ గా అందులో?
ఒక అతను పాండు, అతను మాత్రం చనిపోయాడు. అతను ఇంటి దగ్గరనే ఉన్నాడు, హాస్పిటల్కి రాలేదు అతను.
టోటల్ గా అంటే అందులో ఉన్నారు.
ఆ వాళ్ళు యాక్చువల్గా సెవెంటీన్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. అందులో మనకైతే ఇప్పుడు హాస్పిటల్లో ఇక్కడ నైన్ మెంబర్స్ ఉన్నారు, రామ్దేవ్లో ఇద్దరు ఉన్నట్టు లెవెన్ మెంబర్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఒక అతను చనిపోయాడు. రిమైనింగ్ మరి ఎక్కడ ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారా, స్టేబుల్గా ఉన్నారా తెలియదు, అది తెలుసుకుంటాం.
సార్, ఫైనల్ గా మందు వలన లేదా నాన్ వెజ్ వలన, దేని వల్ల నిర్ధారణకు వచ్చారు?
ఇప్పుడు ఇంకా it is under investigation కదా, ఇంకా తెలియాలి అది దేనివల్ల అనేది తెలవాలి. అది మనకైతే అందులో వాడిన ఐటమ్స్ అయితే చికెన్, ఫిష్, రోటీ, లిక్కర్ ఇంతవరకు అయితే వాళ్ళు యూజ్ చేశారు. దాన్ని వాళ్ళే వండుకున్నారు స్వయంగా, వాళ్ళే తెచ్చుకున్నారు. అవి ఎక్కడ తెచ్చుకున్నారు అవన్నీ కూడా డీటెయిల్ తీసుకుంటున్నాము. తీసుకొచ్చిన ప్లేస్లో కూడా అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం. Thank you.